హాయ్ అందరికీ నమస్తే. ఆగండి ఆగండి, వీడియో స్కిప్ చేయకండి, ఒక్క నిమిషం వీడియో చూడండి. ఒక సంఘటన చెప్తా. మేము ఈరోజు సాయంత్రం స్కూల్ నుంచి వస్తున్నాం. మా చిన్నోడు తీసుకురావడానికి వెళ్ళిన, తీసుకొని వస్తున్నాం. వస్తుంటే మధ్యలో మార్కెట్లో పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే అక్కడ నుంచి బైక్ వస్తుంది, బైక్ మీద ఇద్దరు, ఇక్కడ నుంచి కారు వస్తుంది. కారు స్పీడ్ ఉంది, ఫుల్ ట్రాఫిక్ ఉంది. స్పీడ్ ఉండి క్రాస్ కట్టింగ్ కాడ మూల తిరిగే కాడ కారోడు స్పీడ్ వచ్చి బైక్ వాడికి గుద్దిండు. బైక్ వాడు గుద్దడం వల్ల ఇద్దరు, ఒకడు ముందర ఒకళ్ళు ఇంకా ముందలోడు స్పాట్లో ఎమ్మటే స్పీడ్ కారు ఉండడం వల్ల స్పాట్ ఎమ్మటే డెడ్ అయిపోయింది. ఇంకా ఉన్నవానికి బాగానే ఉంది, ఏం కాలేదు. కాకుంటే చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి. బ కారుని కూడా పెద్దగా ఏం కాలేదు. కారు కొంచెం కాకుంటే అక్కడక్కడ డ్యామేజ్ అయింది. ఈ బైక్ తోలేటోడే కొంచెం స్పాట్ డెడ్ అయిపోయిండు. అది రీజన్ హెల్మెట్ లేకపోవడం వల్ల. హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోండి. మనం కరెక్ట్ వెళ్ళినా ఎదుటోళ్ళు కరెక్ట్ రారు కదా. బయటికి వెళ్ళి ఇంటికి వచ్చిన దాకా గ్యారంటీ లేదు. అందుకే పిల్లలు హెల్మెట్ పెట్టమంటే పిల్లలు పెట్టారు, పెద్దలు పెట్టారు. జుట్టు ఖరాబ్ అవుతుంది, జుట్టు ఊడుతుంది, గాలి తలగదు, ఏ ఏయో సాకులు చెప్తారు. మన పానం బా కరెక్ట్ ఉండాలి కదా మన.